ఇది చాలా అందంగా ఉందే.
ఏమైంది?
అటు చూసావా? నీ సమస్య వెళ్ళిపోయింది కానీ నా సమస్య వచ్చేసింది. నాకు హెల్ప్ చేయి.
తను ఎక్కడికి వెళ్ళింది? కనబడట్లేదు. మళ్ళీ పారిపోయిందా? ఒకరోజు ఇరుక్కుంటావు, అప్పుడు నీకుంది.
మంచిదైంది నువ్వు నన్ను కాపాడా. నీకు చాలా thanks.
నీకు కూడా. నువ్వు కూడా నన్ను కాపాడావు.
నోట్ చేసావా? ఒకే సమస్య ఉంది. మనకి నచ్చని వాళ్ళకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు.
అవును,
ఏ, మనం ఎప్పుడు ఒకే చోటే కలుస్తున్నాం కాబట్టి ఒక ఐడియా ఆలోచిద్దాం. మనం ఇద్దరం కలిసి ఉండి దీన్ని హ్యాండిల్ చేద్దామా? ఏమంటావ్?
ఐడియా బానే ఉంది.
అయితే డీల్ వేసుకుందాం.
Okay deal.
సరే, నాకు టైం అవుతుంది, నేను వెళ్తాను. బాయ్.
హే, అస్సలు అర్థం చేసుకోలేకపోతున్నా.
సార్, ఎవరా అమ్మాయి?
తిను ఎవరని నువ్వే కనిపెట్టాలి.
అంతేగా, నేను చూసుకుంటాను. ఒక్క నిమిషం. అమ్మాయిల గురించి నాకు తప్ప ఇంకెవ్వరికి తెలియదు బాసు. బాసు, ఆ అమ్మాయి మన కంపెనీకి వచ్చిన ఇంటర్న్ బాసు. ఆ అమ్మాయి పేరు మీ ఫియాన్సే పేరు ఒకటే. ఇక్కడ ఏం జరుగుతుంది బాసు? ఎక్కడికి వెళ్ళారు? మీకు వినిపించిందా లేదా?
బామ్మా, ఏమైంది?
తనని కలిసి మాట్లాడావా బాబు? జారా ఏమంది?
బామ్మా, మీ జారా ఉందిగా, తనకి డబ్బు పిచ్చి ఎక్కువ.
ఖచ్చితంగా అయ్యుండదు. నేను ఆల్రెడీ తనతో మాట్లాడాను. తను దేనికి ఆశపడదు. నువ్వే తప్పుగా అర్థం చేసుకుని మాట్లాడుతున్నావు.
నేను బాగా అర్థం చేసుకున్నాను బామ్మ. నేనైతే ఖచ్చితంగా తన్ని పెళ్లి చేసుకోను.
నాకు తెలిసి నువ్వెవరినో చూసుంటావు. తన అడ్రస్ పంపుతాను, ఇంటికెళ్ళి తను కలు.
ఒకవేళ సారా తను కాదు.
అయితే డీల్ వేసుకుందామా?
డీల్. లోపలికి రావచ్చు.
నేను గిఫ్ట్ రెడీ చేయడం ఏంటి? 20 సంవత్సరాలుగా పని పాట లేకుండా సింగిల్ గా తిరుగుతున్నాను. గిఫ్టుల గురించి నాకేం తెలుసు? ఎక్కడ అమ్ముతారో కూడా తెలీదు. నిద్ర వస్తుందా నీకు? రైట్. మన బాస్ ఈ రోజు తన గర్ల్ ఫ్రెండ్ ని కలవడానికి వెళ్తున్నారు. ఆవిడకి ఇవ్వడానికి మంచి గిఫ్ట్ రెడీ చేయి.
ఖచ్చితంగా.
చేస్తావా చేయవా?
కన్ఫర్మ్ గా.
చెప్పిన పని చేయవేలా?
సూపర్ గా రెడీ చేస్తాను.
ఏ పని పూర్తి చేశాను.
ఎక్స్క్యూజ్ మీ, ఆగు. నువ్వు జారా కదా? మిస్టర్ సైమన్ తన ఫియాన్సీకి ఇవ్వడానికి ఒక గిఫ్ట్ ని అడిగారు. దాన్ని నువ్వే సెలెక్ట్ చేసుకోవాలి.
నేనా? నిన్ను నా సంతోషాన్ని నాశనం చేశాడు. ఫియాన్సీకి ఇచ్చే గిఫ్ట్ని తనే ఎంచుకోలేడా? టార్చర్ చేస్తున్నారు. డబ్బుతో ఏం చేయాలని తెలియదు. ఒక నెక్లెస్ ని ₹1,00,000కి కొంటున్నారు.
జరా.
నువ్వెక్కడేం చేస్తున్నావు?
నేను ఇక్కడే పనిచేస్తున్నా.
నిజంగానా?
అవును నిజమే. నువ్వింకా వెళ్ళలేదా?
ఎందుకు అడుగుతావు? మన బాస్ ఉన్నాడు కదా, పొగరుబోతు. ఎప్పుడు నన్ను లేటుగా పంపిస్తాడు. ఏదో ఒక పని చెప్తూ ఉంటాడు. నా చేతికి దక్కితే ఊరికే వదలను.
కానీ ఈ కంపెనీ బాస్ CEO మంచి వ్యక్తి అని విన్నాను.
మంచి వ్యక్తేం కాదు. CEO అంటే బట్టతలోడే అయి ఉంటాడు. పైగా పెద్ద పొట్ట కూడా ఉంటుందేమో.
కానీ మనకి కొత్తగా వచ్చిన CEO చాలా హ్యాండ్సమ్గా ఉంటారంట. అలాగే చాలా మంచి వ్యక్తి అంట.
నువ్వు అవన్నీ నమ్ముతున్నావా? బాస్ అంటేనే దుర్మార్గులే. అవును, నువ్వెందుకు తనకి సపోర్ట్ చేస్తున్నావు? నిజం చెప్పు, తనే పంపించాడా?
నేను అతనికి అసిస్టెంట్ మాత్రమే.
ఓ, అయితే సరే. నిన్ను కూడా పనిచేయిస్తున్నాడా? ఏ, మనం ఖాళీగా కూర్చుందామా?
ఖాళీగా కూర్చోవడమా?
మనం ఇద్దరం పని చేయకుండా ఉంటేనే తనకి బాగా లాస్ అవుతుంది.
మన పగ తీర్చుకోవాలి.
సరే, నేను బయలుదేరుతాను, నువ్వు బయలుదేరు. Bye bye.
నన్ను తలుచుకుని తను ఎందుకు ఇంత ఇరిటేట్ అవుతుంది? ఇంకా నయం, నేను CEO అని తనకి తెలియలేదు.
సార్, మీరు అడిగిన గిఫ్ట్.
హలో బాసు, గిఫ్ట్ రెడీగా ఉంది. మీరు ఎప్పుడు వెళ్ళబోతున్నారు?
ఇప్పుడే వెళ్తాను.
బాసు, మేడం గారు పంపించిన అడ్రస్ ఇదే.
నువ్వు ఇక్కడే వేచి, ఎక్కువ టైం పడదు, వెంటనే వచ్చేస్తాను.
అలాగే.
లిల్లీ, కొత్తగా వచ్చిన బట్టతల సీఓ దుర్మార్గుడు. తన ఫియాన్సీ కోసం నేను వెళ్ళి గిఫ్ట్ కొనుక్కొచ్చాను. పెద్ద పొగరుబోతు.
వాడికి ఒక గిఫ్ట్ కూడా కొనటం రాదా?
అవును.
హే సారా, నీ స్టోరీ ఇంతకీ ఎలా జరుగుతుందో చెప్పు.
లిల్లీ, దయచేసి వాడి గురించి మాత్రం నాకిప్పుడు గుర్తు చేయకు, కోపం వస్తోంది. తన గురించి నేను ఆలోచిస్తే కూడా నేను రెచ్చిపోతున్నాను.
నిజంగా చెప్తున్నావా? అయితే వదిలేయ్. మీ బామ్మే నిర్ణయం తీసుకోవాలనుకుంటా.
హే, నీతో నేను ఒకరి గురించి చెప్పాలి.
వీళ్ళే అనుకుంటాను.
ఈ టైంలో అసలు ఎవరొచ్చారు? ఏంటిది? ఎవరూ లేరు.
ఏంటి ఇలా వచ్చావు? ఎందుకు వచ్చావు? ఒకవేళ నువ్వు నన్ను మర్చిపోలేకపోతున్నావా? నీకు నేను లైఫ్ ఇవ్వాలంటే నాకు ఇంకా చాలా డబ్బులు ఇవ్వాలి.
లిల్లీ, త్వరగా ఇలా రా.
ఏంటి గొడవ?
నువ్వు నెలకి 50 లక్షలు ఇచ్చి ఫ్లాట్ బదులుగా ఒక విల్లా తీసుకో. అది చాలు నాకు. నాకు నచ్చే ఒక పోర్ష్ మోడల్లో ఒక కార్ తీసుకో.
కావాలంటే స్వయంగా సంపాదించుకొనుక్కో. నా బామ్మ కోసమే నిన్ను కలవడానికి వచ్చాను.
ఆహ్, కారణాలు చెప్పకు. నీకు నేను నచ్చాను, అందుకే చూడడానికి వచ్చావు. మాట మార్చకు. అది సరే, ఇలా బొక్కే తీసుకొస్తే నేను ఇంప్రెస్ అయిపోతానా? నేను అడిగిందంత ఇస్తానని చెప్పు. కళ్ళు మూసుకుని నీ వెంట వచ్చేస్తాను. డీలోకి అయితే చెప్పు, నేను నిన్ను అస్సలు వదలను.
కుదరదు.
ఆ అబ్బాయిని ఎక్కడో చూసినట్టే ఉంది. ఆగు, చూసొస్తాను. ఆ? ఈ బొక్కే ఇలాంటిదే కదా నేను సీఈఓకి కూడా కొనిచ్చాను.
బామ్మ, తన్ని మీట్ అయ్యాను. తనకి డబ్బు పిచ్చి ఎక్కువ. మీరు అనుకునేటట్టు మంచి వ్యక్తి కాదు.
నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు బాబు. నువ్వు ఏం చెప్పినా నేను నమ్మను. తను బాధ్యత గల పిల్ల.
నేను నిజం చెప్పాను. కంపల్ చేయకండి బామ్మ, తను నాకు వద్దు.
జారా లాంటి పిల్లను చూసి డబ్బుకు ఆశపడే పిల్ల అంటున్నాడు. ఇది సరికాదు. తనని కలిసి మాట్లాడితేనే తెలుస్తుంది.
ఏ, ఏంటి నీ ప్రాబ్లం? ఎందుకు అప్సెట్గా ఉన్నావు?
ప్రాబ్లం ఏంటని నీకే తెలుసు కదా.
త్వరగా పెళ్లి చేసుకోమంటున్నారా? మనిద్దరికీ ఒకటే సమస్య. ఇచ్చే డబ్బు కన్నా ఎక్కువగా పనిచేయాలి. ఇంట్లో చూసే వాళ్ళని పెళ్లి చేసుకోవాలి. ఏ, కానీ నువ్వు దిగులు పడకు. ప్రతి సమస్యకి ఒక సొల్యూషన్ ఉంటుంది. టంటడైం! ఇదిగో, ఇది నీకే.
క్యాండీ.
ఎప్పుడైతే నువ్వు అప్సెట్గా ఉంటావో అప్పుడు నువ్వు ఒక క్యాండీ తింటే చాలు, బ్రైట్ అయిపోతావు. ఏంటి, బాగుందా?
Thank you.
పర్లేదులే.
బాసు ఈ ఫైవ్, బాసు ఈ ఫైవ్.
సార్ వచ్చారేంటి? దయచేసి హెల్ప్ చేయి.
ఓహో, సైమన్.
సార్.
ఈ డాక్యుమెంట్ ఏంటో చూడు.
ఎస్ సార్, ఖచ్చితంగా.
సరే సరే, వెళ్ళు వెళ్ళు.
Hi sir.
ఏం కావాలమ్మా?
లేదు సార్, నేను వెళ్తున్నాను.
అలాగే.
Yes sir.
<laughs> నేను సీఈఓనా?
హలో, ఎవరు? మేడం జోన్సా? అవును, నన్నెందుకు రమ్మన్నారు?
జారా, నువ్వు నా మనవణ్ణి చూసుంటావని నేను అనుకుంటున్నాను. నీకు నచ్చాడా?
బండరాయ అస్సలు నచ్చలేదే. బామ్మ, మా ఇష్టాల్ని అర్థం చేసుకోండి, మమ్మల్ని ఫోర్స్ చేయొద్దు. తనని కలిశాను, కానీ మా ఇద్దరికి సెట్ అవ్వదు.
ఏమిటి సెట్ అవదా? మీ ఇద్దరి జంట చిలకా గోరింకల్లా ఉంటారు.
మేమిద్దరం పక్కన నిలబడితే రాయి పుల్లలా ఉంటాం. కానీ ఈవిడేమో మా జంట గురించి ఇలా అంటున్నారు. అది బామ్మ.
ఉండు, కావాలంటే వాడి ఫోటో చూపిస్తాను. చూడు, వాడు ఎంత అందంగా ఉంటాడు. చూడు, చూసావా? ఏమిటిది, అన్ని చిన్నప్పటి ఫోటోలు వస్తున్నాయి.
బామ్మ చిన్నప్పుడు బాగా క్యూట్గా ఉన్నారు.
ఇప్పుడు కూడా కలిసి మాట్లాడి చూడు, వాడిని వదలనే వదలవు.
కానీ మా ఇద్దరి థాట్స్ వేరేలా ఉన్నాయి, మాకు సెట్ అవ్వదు. చిన్నప్పుడు బాగున్నాడు, కానీ ఇప్పుడెందుకు ఇలా తయారయ్యాడో తెలియడం లేదు.
నా దగ్గర రీసెంట్ ఫోటో లేదు. ఉండు, కాల్ చేసి పంపించమని చెప్తాను. ఇలా చూడు జారా, ఏదో తప్పుగా అనుకుని నువ్వు మాట్లాడుతున్నావు.
వదిలే బామ్మ.
వాడిని డైరెక్ట్ గా చూసి మాట్లాడితే సరిపోతుంది.
తనెందుకు నా ఇంటికెళ్ళి ఉంటుంది? ఓకే బామ్మ, వస్తాను.
జరా, నా మనవడు ఇక్కడికే వస్తున్నాడు. అప్పుడు మాట్లాడుకోవచ్చు. నీకు అప్పుడే అర్థమవుతుంది.
అరే ఇరుక్కుపోయాను. ఇప్పుడు మళ్ళీ ఆ బండరాయిని కలవాలా? ఎలాగైనా ఇక్కడి నుంచి పారిపోవాలి. కానీ ఇప్పుడు నేను ఇక్కడి నుంచి ఎలా పారిపోతాను?
వాడొచ్చేసాడనుకుంటాను.
మేడం జాన్స్, ట్రాఫిక్ వల్ల అతను రావడానికి లేట్ అవుతుందంట. మీ దగ్గర చెప్పమని చెప్పారు.
సరేలే, నిదానంగా రానివ్వండి. జరా, అది వాడెప్పుడు బిజీగానే ఉంటాడమ్మా. కానీ పెళ్లి తర్వాత వాడు నీకే ప్రాముఖ్యతనిస్తాడు.
ఓరి నాయనో, తనని ఇప్పుడు నేను ఎలా హ్యాండిల్ చేస్తాను? వీళ్ళ సమస్య ఏంటి? ఇవాళ లీవ్ చెప్పాను కదా, అయినా రమ్మంటున్నారు.
జరా, ఏమైంది?
ఏం లేదు బామ్మ, నాకు ఒక ముఖ్యమైన పనుంది, నేను ఇప్పుడు బయలుదేరాలి.
కానీ నా మనవడిని రానివ్వు.
పర్లేదు బామ్మ, మేము ఇంకోసారి కలుస్తాంలే.
ఉండు. 3 రోజుల తర్వాత నా బర్త్డే పార్టీ ఉంది. ఇది విఐపి ఇన్విటేషన్. నేను నిన్ను ఇన్వైట్ చేస్తున్నాను జారా. తప్పకుండా ఏమైనా సరే నువ్వు వచ్చేయాలి.
Thanks బామ్మ, నేను ట్రై చేస్తాను, కానీ వర్క్ ఉంటే.
అయితే నువ్వు నన్ను విష్ చేయడానికి కూడా రావా?
సరే, నేను వస్తాను. మీ బర్త్డేని అదరగొట్టేద్దాం.
నువ్వు వచ్చే తీరాలి, సరేనా?
సరే బామ్మ, నేను ఇప్పుడు వెళ్ళాలి, బయలుదేరుతాను. బాయ్.
నా ప్లాన్ నుంచి తప్పించుకోగలరా? ఈసారి ఎందుకో కుదరలేదు. నెక్స్ట్ టైం మీ ఇద్దరూ కలుసుకునేలా చేస్తాను.
సరిగ్గా నేను బయలుదేరే టైంకి వచ్చాడేంటి?
తొందరగా వచ్చుండొచ్చు కదా, లేట్ అయిపోయింది. తనిప్పుడే వెళ్ళిపోయింది.
ఇంకా నయం. బామ్మ, నాకు తను వద్దు.
తనని ఎందుకు పెళ్లి చేసుకోనంటున్నావో ఒక మంచి రీజన్ చెప్పు చూద్దాం. నేను తనని నా బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేశాను సైమన్. మీ ఇద్దరూ కలిసి నా కళ్ళ ముందు మాట్లాడుకుంటున్నారా? అది నేను చూడాలి.
బామ్మ, నాకు తను నచ్చలేదు. నేను ఎందుకు తన్ని చూడాలి?
తను మాత్రం నా మనవరాలయ్యుంటే నీకిచ్చి పెళ్లి చేసేదాన్నే కాదు.
బామ్మ, నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది, అందుకే తనంటే నాకు నచ్చలేదు.
ఆ? నీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా?
అవును, నేను తన్ని మీ బర్త్డే పార్టీకి తీసుకొస్తాను. అప్పుడు మీరిద్దరూ కలుసుకోవచ్చు బామ్మ.
సరే, నీ గర్ల్ ఫ్రెండ్ జారా కంటే మంచిదా కాదా అని చూస్తాను.
హలో.
ఎక్కడున్నావు? ఒక ఎమర్జెన్సీ.
ఇలా చూడు, నేను ఓవర్ టైం పని చేస్తున్నాను.
సరే, నేను కూడా వస్తాను.
వచ్చేసావా?
ఎందుకు డైలీ కష్టపడుతున్నావు? ఇంకో టీంకి వెళ్తావా?
అక్కర్లేదులే, ఇది చాలు.
మన సీఈఓకి పిఏ కావాలని మాట్లాడుతున్నారు. నువ్వు ట్రై చేస్తావా?
నిజంగానా?
అవును, నాకు తెలిసి రేపే సైన్ అప్ చేయొచ్చు. రిజల్ట్స్ కొన్ని రోజుల్లో వచ్చేస్తుంది.
వద్దులే, నేను అందులో సెలెక్ట్ అవ్వను.
ట్రై చేయకుండా చెప్తే ఎలా?
రోజు ఆయన మొహం చూసే ఇష్టం నాకు లేదు. నేనెందుకు ఆయన కోసం కష్టపడాలి?
సీఈఓ మంచి వ్యక్తే. అంతేకాకుండా పిఏకి శాలరీ 3 రెట్లు ఎక్కువ.
ఏంటి, 3 రెట్లు ఎక్కువ? ఇదే నువ్వు అసలు ముందు చెప్పాల్సింది. నేను ట్రై చేస్తాను, ఖచ్చితంగా సెలెక్ట్ అవుతాను.
ఇప్పుడు నేను నీకు హెల్ప్ చేశాను కదా, నాకు హెల్ప్ చేస్తావా?
చెప్పు, నేను చేస్తాను. నీకోసం ఎవరి తలైనా నరుకుతాను.
మరీ అంత వద్దులే. నువ్వు నా కోసం గర్ల్ ఫ్రెండ్గా యాక్ట్ చేస్తే చాలు. 3 రోజుల తర్వాత నువ్వు నా బామ్మని కలవాలి.
అంతే కదా, అది చాలా ఈజీ. నీకు హెల్ప్ చేయకుండా ఉంటానా?
నేను చేసింది చిన్న శాంపులే.
నువ్వు పని పూర్తి చేయడానికి నీకెంత కావాలి?
అరే, నాకు డబ్బేం అక్కర్లేదులే. నీ ₹1,00,000 నువ్వే ఉంచుకో. మనం ఇద్దరం ఒక టీమ్గా పనిచేయాలి.
కోటి రూపాయలని లక్ష అనుకుంటోంది.
సరేలే, ముందుగా నా పని 3 రోజుల్లో పూర్తి చేస్తాను. చెప్పండి బామ్మ, ఏమైంది?
జారా, ఈరోజు మేడం జోన్స్ బర్త్డే పార్టీ ఉందమ్మా. నేను వెళ్ళలేను. నాకు అసలు ఒంట్లో బాలేదు. నాకు బదులుగా నువ్వు అక్కడికి వెళ్తావా అమ్మా?
ఏంటి? ఇవాళే బర్త్డే పార్టీయా? అరే రే, నేను సైమన్కి హెల్ప్ చేస్తానన్నాను కదా. బామ్మ, ఖచ్చితంగా నేను వెళ్ళి తీరాలా?
ఏంటమ్మా అలా అడుగుతున్నావు? నువ్వు వెళ్ళే తీరాలి. నిన్ను ఆవిడే ఇన్వైట్ చేశారు కదా. అది కాకుండా నువ్వు అక్కడికి వెళ్తేనే వాళ్ళ మనవణ్ణి చూడగలవు.
కానీ బామ్మ, నాకు తనని చూడాలని లేదు.
నీ పెళ్లి గురించి మీ తాతయ్య గారు ఎన్ని కలలు కన్నారో తెలుసా? ఆయన గురించి కొంచెమైనా ఆలోచించు జారా. నువ్వు డైరెక్ట్.